Praise the lord. యేసు క్రీస్తు నామంలో ప్రభునందు ప్రియులకు నా హృదయపూర్వకమైన వందనాలు. సిలువ ధ్యానం మొదటి రోజుగా యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం రెండు మూడు వచనాలు ధ్యానం చేద్దాం. లేత మొక్కవలెను ఎండిన భూమిలో మొలిచిన మొక్కవలెను అతడు ఆయన ఎదుట పెరిగెను. అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతన్ని చూచి అపేక్షించినట్లుగా అతని యందు స్వరూపం లేదు. స్వరూపం అంటే మంచి రూపం లేదు, సొగసు అంటే అందం లేదు. మూడవ వచనంలో మనుషులు చూడనొల్లని వాడుగా ఉన్నాడు అని ఇక్కడ రాయబడింది. క్రీస్తు పూర్వం తొమ్మిది వందల అరవై సంవత్సరాల క్రితమే యెషయా భక్తుడు శిలువ మరణం గురించి స్పష్టంగా రాశాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథంలో యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చిన తర్వాత క్రీస్తును గూర్చి మానసిక ఆత్మీయ లక్షణాలు, స్వభావం బైబిల్ గ్రంథంలో ఉంది. కానీ ఆయన భౌతిక లక్షణాలు అంటే కలరు, ఎత్తు, లావు, పొడవు క్రొత్త నిబంధన గ్రంథంలో రాయబడలేదు. ఈ రోజుల్లో యేసుక్రీస్తు శిలువలో ఉన్నట్లుగా చాలా చిత్రపటాలు సోషల్ మీడియాలో మనకు కనిపిస్తున్నవి. అవి వాస్తవమేనా? చాలామంది కొన్ని చిత్రపటాలను చూసి ఆయన యేసుక్రీస్తు ఇలాగే ఉండొచ్చని ఫిక్స్ అయిపోతారు. వాటిని ప్రొఫైల్ పిక్గా వాట్సాప్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో పెట్టుకుంటున్నారు. వాస్తవానికి యేసుక్రీస్తు వారి కాలంలో ఏ కెమెరా కానీ మొబైల్ కానీ లేదు. యేసుక్రీస్తు వారి భౌతిక లక్షణాలు బైబిల్ గ్రంథంలో కూడా లేవు. కానీ చాలామంది చిత్రకారులు యేసుక్రీస్తు చిత్రపటాలను గీస్తుంటారు, కానీ అవి వాస్తవం కాదు. యేసుక్రీస్తు కన్నా ముందు వచ్చిన వారి చిత్రపటాలను గీయగలిగారు, కానీ యేసుక్రీస్తు పటాలను గీయలేకపోయారు. ఎందుకంటే ఉదాహరణకు గౌతమ బుద్ధుడు కావచ్చు, అలెగ్జాండర్ గారు కావచ్చు, యేసుక్రీస్తు కన్నా ముందు వచ్చారు. అయినా వాళ్ళ ఫోటోలు తీయగలిగారు, గీయగలిగారు. ఎలా అంటే వారి ఎముకలు, వెంట్రుకలు, దంతాలు సమాధిలో దొరికాయి కాబట్టి వారి డిఎన్ఏ ద్వారా ఆ యొక్క పటాలను వారి పటాలను గీయగలిగారు. వీటిలో యేసుక్రీస్తుకు ఏదీ లేదు. ఎందుకంటే ఆయన పునరుత్థానుడు. సమాధిలో ఆయన ఎముకలు, దంతాలు, వెంట్రుకలు ఏమీ కూడా లేవు. కాబట్టి ఇప్పుడున్న యేసుక్రీస్తు చిత్రపటాలు ఏది కూడా వాస్తవం కాదు. అందుకే వాక్యం సెలవిస్తుంది, ఏ రూపంలో ఉన్న విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ బొమ్మను కానీ మీరు చేసుకొనకూడదు, వాటిని పూజించకూడదు అని స్పష్టంగా రాయబడి ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, లోకానికి యేసుక్రీస్తు ప్రభు రాకముందు ఎలా ఉన్నాడో చూద్దాం.
అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన మొదటి పత్రిక ఆరవ అధ్యాయము పదహారవ వచనం, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు. మనుషులలో ఎవడునూ ఆయనను చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. మనుషులలో ఎవరు ఎప్పుడు ఆయనను చూడలేదు, చూడడానికి కూడా పాసిబుల్ లేదు, అవకాశం లేదు. ఒకసారి మోసే దేవుని చూడడానికి ఇష్టపడితే దేవుడు అతనిని బండ సందులలో ఉంచి తన అరచేతిని ఆ యొక్క బండ సందులపై ఉంచి అతనిపై ఉంచి అతని పైగా వెళుతుండగా అతని వెనుక భాగం మాత్రమే చూస్తాడు. మరొక సందర్భంలో మధ్యాహ్నం వేళ దమస్కు ప్రాంతంలో పౌలును యేసుక్రీస్తు ప్రభు గొప్ప ప్రకాశవంతమైన వెలుగుతో దర్శిస్తే పౌలు గారు ఏంటో ఈ వెలుగు అని చూడాలని ప్రయత్నం చేసి తన కంటి చూపును పోగొట్టుకుంటాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనకేం కనబడుతుందంటే ఏ మనిషి కూడా దేవుడిని చూడలేరు. మరి యేసుక్రీస్తు ముఖం బైబిల్ ప్రకారం ఎలా ఉంది అని గమనిస్తే అపోస్తుడైన పౌలు ఫిలిప్పీలకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఆరవ వచనం, ఆయన దేవుని స్వరూపము కలిగిన వాడై ఉండి అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు ప్రభు దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడు. దేవుని స్వరూపం ఎలా ఉంది అని డౌట్ వస్తే దేవుడు ఆత్మస్వరూపి అని బైబిల్ చెబుతుంది. చాలామంది ఈ లోకంలో యేసుక్రీస్తు మనిషే అని అనుకుంటారు. దేవుని స్వరూపం మరియు దేవునితో సమానమైన స్థానంలో స్థానంలో స్థాయిలో ఉన్నవాడు మన యేసుక్రీస్తు ప్రభు. అదేవిధంగా సొలొమోను రాసిన పరమగీతము రెండవ అధ్యాయం పద్నాలుగు వచనం చూస్తే, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము అని రాయబడింది. అంటే మనోహరమైన, అందమైన, సౌందర్యవంతమైన ముఖము కలిగిన వాడు మన యేసుక్రీస్తు ప్రభు అని బైబిల్ స్పష్టంగా సెలవిస్తుంది. అదేవిధంగా అదే పరమగీతంలో ఐదవ అధ్యాయం పదిహేవ వచనంలో, నా ప్రియుడు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మంది పురుషులలో అతని గుర్తింపవచ్చును. అంటే మన యేసుక్రీస్తు ప్రభు ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో కూడా గుర్తించే అందము, తేజస్సు, ప్రభావం కలిగినవాడు అని బైబిల్ చెబుతుంది. మరొక వాక్యాన్ని గమనిస్తే ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం పదహారు పదిహేడు వచనంలో పదహారో వచనం చివరిలో చూస్తే, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. నేను ఆయనను చూడగానే చచ్చిన వాని వలె ఆయన పాదముల యొద్ద పడితిని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. ఆయన ముఖాన్ని చూడలేక పత్మాసు ద్వీపంలో యోహాను గారు చచ్చిన వాడిలా యేసుక్రీస్తు పాదముల యొద్ద పడిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీతో ఒక భక్తుని సాక్ష్యాన్ని పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. కొన్ని సంవత్సరాల క్రితం ఫ్రాన్సిస్ అనే గొప్ప దైవజనుడు ఉండేవాడు. ఇతనికి ప్రతిరోజు ప్రార్థన చేసే అలవాటు ఉంది. అది ఎక్కడ అంటే అందరూ పడుకున్నాక ఒంటరిగా అడవికి వెళ్ళి ఒక గుహలో రాత్రంతా ప్రార్థనలో దేవునితో గడిపే అలవాటు ఉంది. ఒకసారి తనతో ఉండే తన శిష్యునికి అనుమానం వచ్చింది. ఈ పాస్టర్ గారు ప్రతిరోజు ఎక్కడికి వెళ్తున్నారు చూడాలని అనుకున్నాడు. ఒకరోజు మెల్లగా ఫ్రాన్సిస్ గారు వెళ్ళినప్పుడు త్రోవలో అనుసరించాడు. చివరిగా ఒక గుహ దగ్గరికి వచ్చేసరికి ఫ్రాన్సిస్ గారు ప్రార్థనలో దేవునితో ఉన్నాడు. ఆ గుహ అంతా గొప్ప వెలుగుతో నిండి ఉంది. ఆ రోజుల్లో మొబైల్ కానీ టార్చ్ లైట్ కానీ లేవు. ఆ శిష్యుడు ఏమిటా వెలుగు చూద్దామని గుహ దగ్గరికి వచ్చాడు. యేసుక్రీస్తు యొక్క ప్రకాశవంతమైన ఆ గొప్ప వెలుగును చూడలేక పడిపోయాడు. కొన్ని గంటల తరువాత తెల్లవారకు ముందు ఇంకా చీకటిగా ఉండగానే ఫ్రాన్సిస్ గారు తన ప్రార్థన ముగించుకొని గుహ బయటికి వస్తుండగా తన కాళ్లకు పడిపోయిన శిష్యుడు తగులుతాడు. అతన్ని లేపి ఈ విషయం ఎవరికి చెప్పకు అని అంటాడు. కానీ ఇంత గొప్ప వెలుగు తేజస్సు కలిగిన ప్రభును చూసి చెప్పకుండా ఉండగలడా? ప్రియమైన దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు సమీపించరాని తేజస్సులో ఉన్నాడు. మనుషులలో ఎవరూ ఆయనను చూడలేదు, చూడడానికి కూడా అవకాశం లేదు, మన వల్ల కాదు. మరియు దేవుని స్వరూపము కలిగిన వాడై ఉన్నాడు. మనోహరమైన, అందమైన, సౌందర్యవంతమైన ముఖము కలిగినవాడు. అంతేకాదు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, పదివేల మందిలో కూడా గుర్తించే అందము, తేజస్సు, ప్రభావం కలిగిన వాడు మన ప్రభువు. మరియు మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండే ముఖాన్ని ఎంతో ప్రభావం కలిగిన యేసుక్రీస్తు ప్రభు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కల్వరిలో యేసుక్రీస్తు ఎలా ఉన్నాడో గమనిద్దాం. యెషయా గ్రంథం యాభై మూడో అధ్యాయం రెండు మూడు వచనాల్లో గమనిస్తే, స్వరూపం అంటే మంచి రూపం ఏమాత్రం అతనికి లేదు. సొగసు అంటే అందము చూడడానికి ఏమాత్రం ప్రభువుకు లేదు. మనుషులు చూడనోళ్ళని వాడుగా ఇక్కడ కనబడుతున్నాడు. అంటే చూడటానికి వికారంగా అందవిహీనంగా ఉన్నాడు. అదేవిధంగా యెషయా గ్రంథం యాభయో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో నా ముఖమును చెకుముకి రాతి వలె చేసుకుంటుని అంటున్నాడు. వెంట్రుకలు పెరికివేయి వారికి నా చెంపలను అప్పగించి తిని, ఉమ్ము వేయి వారికి అవమానపరచు వారికి నా ముఖమును దాచుకొనలేదు. ప్రియమైన సహోదరి సహోదరుడా, సిలువలో యేసుక్రీస్తు ప్రభు ఎంత తగ్గించుకున్నాడో ఆశ్చర్యమవుతుంది. ఊహకు అందదు ఆ త్యాగము. ఇంతగా ఎందుకు ఓర్చుకున్నాడంటే నిన్ను నన్ను రక్షించాలని, నరక శిక్ష తప్పించాలని. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక చిన్న సాక్ష్యం మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ఒకసారి బిల్లీ గ్రాహం గారు లండన్లో మహాసభలను నిర్వహించే సమయంలో ఒకరోజు మీటింగ్కు జార్జ్ స్మిత్ అనే వ్యక్తి వచ్చాడు. ఈ వ్యక్తి ఒక రసాయన ఫ్యాక్టరీలో పనిచేసేవాడు. ఒకరోజు ప్రమాదవశాత్తు ఒక యాసిడ్ ఉన్న తొట్టిలో పడ్డాడు. అందువలన అతని ముఖము శరీరమంతా కాలి చూచుటకు ఎంతో అందవికారంగా ఉండెను. అందువలన అతడు బిల్లీ గ్రాహం గారి వద్దకు వచ్చి, అయ్యా, నన్ను చూశారు కదా, నా శరీరం అంతయు మచ్చలతో నిండి ఉంది. నా అంత అందవికారంగా ఉన్న వ్యక్తి మీరు ఎక్కడా చూచి ఉండరు. ఈ మచ్చల వలన నేను ప్రజల మధ్యకు సభలకు రాలేక ఎప్పుడూ ఇంటిలోనే ఒంటరిగా ఉంటూ చాలా బాధపడుతున్నాను అని అనెను. అప్పుడు బిల్లీ గ్రాహం గారు అతనిని కౌగిలించుకొని, భలేవాడివయ్యా, సుమారు రెండు వేల సంవత్సరాల క్రితం రోమను సైనికులు కొట్టిన దెబ్బల వలన నీకంటే చండాలమైన రూపం గల వ్యక్తిగా మారిన యేసు ప్రభువును మేము ఆరాధించుచున్నాం. ఆయన మనందరి నిమిత్తం నీకంటే మనుషులు చూడటానికి ఇష్టపడనంతగా, అంటే చూడటానికి వికారంగా అందవిహీనంగా ఉన్నాడు. అందవికారుడుగా ప్రపంచంలో అందరికంటే అందవిహీనంగా వికారుగా మారారు అని చెప్పారు. ఈ వాక్యం ఉంటున్న ప్రియమైన సహోదరి సహోదరుడా, ఎవరు సమీపించలేని తేజస్సులో ఉండే ఈ ప్రభు ఆ నిత్య శాశ్వత రాజ్యాన్ని విడిచి సిలువలో శరీరధారిగా తన స్వరూపాన్ని, సొగసును, అందాన్ని పోగొట్టుకున్నాడు. నీ కొరకు, నా కొరకు, మన కొరకు మనం అందంగా ఉండాలని తన అందాన్ని సిలువలో పోగొట్టుకున్నాడు. తన ప్రేమనంతా చూపించడానికి తనను తాను సిలువకు అప్పగించుకున్నాడు. మన పాపిష్టి తలంపులను బట్టి ఆయన శిరస్సు మీద ముళ్ళ కిరీటము పెట్టబడింది, రక్తము చిందించబడింది. నీవు నేను చూసిన మోహపు చూపులను బట్టి ఆయన ముఖము మీద ఉమ్మివేయబడింది. తన ముఖాన్ని పిడి గుద్దులతో గుద్దారు, కళ్ళకు వస్త్రము కట్టి అరచేతులతో చెంపలను కొట్టి నిన్ను కొట్టినవాడు ఎవడో చూపించమని హేళన చేస్తారు. తల్లకు ముళ్ళ కిరీటం పెట్టబడి ఉంది.
ఇంతకంటే మన కొరకు భరించేవారు ఈ లోకంలో ఎవరైనా ఉన్నారా? ప్రియమైన సహోదరి సహోదరుడా, ఒకసారి గమనించు, ఆలోచన చెయ్యి. ఈ వాక్యం వింటున్న నీవు ఈరోజు ఒకవేళ నీకు రక్షణ లేకపోతే నీ కొరకే తన స్వరూపాన్ని, సొగసును, అందాన్ని, మనోహర ముఖాన్ని శిలువ శ్రమల చేత పోగొట్టుకున్నాడని నీవు నమ్మితే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచు, రక్షించబడతావు. ఆయన సౌందర్య సీయోనులో ఆయనతో పాటు నిత్యము రాజ్యమేలుతావు. ఆమెన్.